77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు అధికారులకు సూచించారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో గణతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లు గురించి సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ పోలీసు పెరేడ్ గ్రౌండ్స్ పరిసరాలను అత్యంత పరిశుభ్రంగా ఉంచాలన్నారు. పెరేడ్ గ్రౌండ్స్ భద్రతకు ప్రాధాన్యమిచ్చి పోలీసు శాఖ జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను తెలిపే శకటాలను అందంగా, విజ్ఞానదాయకంగా తయారు చేసి ప్రదర్శించాలన్నారు. అలాగే వేడుకలకు హాజరయ్యే ప్రముఖులకు అల్పాహారం, ఇతర అవసరాలను గుర్తించి అందించాలన్నారు. పోలీస్, సాయుధ దళాలు, ఎన్సీసీ సంయుక్తంగా కృషి చేసి కవాతు ప్రదర్శనివ్వాలని కోరారు. అదేవిధంగా విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలని విద్యుత్ అధికారులకు సూచించారు. సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకునే విధంగా నిర్వహించేందుకు విద్యార్థులకు తగిన తర్ఫీదునివ్వాలన్నారు. ఉద్యోగులకు అందించే మెరిట్ సర్టిఫికేట్లకు తగు ప్రాతినిధ్యం, తగు ప్రతిపాదనలను నిర్ణీత సమయంలోగా పంపాలన్నారు. ఈ సమావేశంలో పలు శాఖల జిల్లా స్థాయి అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
26th జనవరిన మార్నింగ్ 8 o'clockకి జిల్లా అధికారులు అందరూ వారి యొక్క సిబ్బంది స్టాఫ్తో పాటు అటెండ్ కావాల్సి ఉంటుంది. ప్రోగ్రామ్ అయిపోయేంత వరకు కూడా అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి. అదేవిధంగా మీ డిపార్ట్మెంట్ సంబంధించి ఏవైతే మనం ఇప్పుడు చేయడం జరుగుతుందో వాటికి సంబంధించిన ప్రిపేర్నెస్ గురించి మీరు కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకొని ఎలాంటి మిస్టేక్స్ లేకుండా, ఇబ్బంది లేకుండా సజావుగా జరిగేందుకు ఒక ప్లానింగ్ తోటి మీరు మీ యొక్క కార్యక్రమాలు ఏవైతే మీకు ఉన్నాయో, స్టాల్స్ కానివ్వండి, శకటాలు కానివ్వండి, కల్చరల్ యాక్టివిటీస్ సంబంధించి కానివ్వండి, అదర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అంటే ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించి కానివ్వండి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది వన్ బై వన్. డిపార్ట్మెంట్స్ మీ యొక్క స్కీమ్స్ గురించి మీ డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నోట్స్ రూపంలో సిపిఓ గారికి అడ్వాన్స్గా అంటే 20th లోపు మీరు సబ్మిట్ చేసినట్టయితే కన్సాలిడేట్గా మన యొక్క డిస్టిక్ రిపోర్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. తహసీల్దార్ కానీ లేదంటే అదర్ తహసీల్దార్స్ కూడా మనకి స్వాతంత్ర సమరయోధులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఇక్కడ హానర్ చేయడానికి తీసుకురావాల్సి ఉంటుంది. అది ఒకసారి ఐడెంటిఫై చేయండి. ఎవరైనా ఉంటే ఒక 3-4 మెంబర్స్ తీసుకొచ్చేస్తే మనం వాళ్ళని గౌరవించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ముందుగానే అడ్వాన్స్ వాళ్ళకి తెలియజేయాలి. కొంతమంది లోకల్గా ఉండరు, ఏదైనా హైదరాబాద్ వాళ్ళ పిల్లల దగ్గర ఉంటారు ఎక్కడన్నా, కానీ అడ్వాన్స్ చెప్తే కొంతమంది వచ్చేవాళ్ళు ఉంటారు. అది ఒకసారి ఐడెంటిఫై చేసి వాళ్ళకి కమ్యూనికేషన్ చేసి వాళ్ళు కూడా వచ్చే విధంగా చూడాలి. మీరు ఎలక్ట్రిసిటీ పవర్ అంటే డస్ట్ లేకుండా చూసుకోవటం, తర్వాత మీరు అక్కడ వెహికల్ ఎలా పెడతారు మీరు, అది ఫైర్ ఇండస్ట్రీస్ చూసుకోండి జాగ్రత్త. ఓకే. ఏదన్నా ప్రైమరీగా ఎవరికన్నా బాగాలేకపోయినా కూడా ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్స్ని, తర్వాత ఏఎన్ఎం వాళ్ళు ఉంటారు కదా, లేకపోతే మన బిఏపిసికి వీళ్ళందరూ కూడా స్నాక్స్, డ్రింకింగ్ వాటరు అది చూడాల్సి ఉంటుంది.
మీరు స్టాల్స్ వరకా? మరి శకటాలు కూడా నాలుగైదు తయారు చేసి ప్రదర్శించి అంటే సలహాలు సూచనలు శకటం పెట్టాలమ్మా. మీ యొక్క ప్రైమరీ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో మేము కలిసి పెట్టండి. అగ్రికల్చరల్ రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో రిలేటెడ్ సంబంధించిన సెక్టార్స్ వాళ్ళని కలిపి ఒకటి పెట్టండి. సో ఇండస్ట్రీస్ పెట్టమన్నారు ఒకటి. ఇది ఇఫ్కో సెస్ సంబంధించింది. అక్కడ మనకి సెస్ అనేది ఒకటి రాబోతుంది, అంటే ఇండస్ట్రియల్ పార్క్ లాగా అనౌన్స్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకటి.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.